శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ఈ జ్యేష్ఠ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని యోగిని ఏకాదశి అంటారు. ఇది ఎంతో పరమ పవిత్రమైన ఏకాదశి. మనము ఈ మధ్యనే అంటే పోయిన పక్షంలో నిర్జల ఏకాదశి గురించి తెలుసుకున్నాం. అన్ని ఏకాదశుల ఫలితం ఇచ్చే ఏదైనా ఒక ఏకాదశి ఉంది అంటే అది ఈ నిర్జల ఏకాదశి మరియు ముక్కోటి ఏకాదశి. అలాగే అత్యంత శక్తివంతమైన ఏకాదశి ఈ యోగిని ఏకాదశి. ఈ యోగిని ఏకాదశి వ్రతం మనము నియమ నిబంధనలతో పాటించగలిగితే మనము 88,000 బ్రాహ్మణులకి ఒక్కసారిగా భోజనము పెట్టినంత ఫలితం వచ్చేస్తుంది. ఏ ఏకాదశి అయినను 3 రోజుల వ్రతం అనగా దశమి, ఏకాదశి మరియు ద్వాదశి. దశమి రాత్రి నుండే మనము అల్పాహారము తీసుకుని భూషయనముతో ఈ యొక్క ఏకాదశి వ్రతాన్ని మొదలు పెట్టవలెను. ఆ తర్వాత ఏకాదశి ఏదైతే ఉంటుందో ఆ రోజు బ్రహ్మముహూర్తాన్ని నిద్రలేచి ఆ తరువాత ఇన్ని కాశీ గంగాజలము లేదా ఏ గంగాజలమైనను లేదా ఇంత తులసీదళమైనను స్నానం చేసే నీటిలో ఇంతగా కలుపుకొని ఆ తరువాత పుండరీకాక్ష మంత్రాన్ని చెప్పుకుని గంగాదేవి యొక్క ద్వాదశ నామాలను చెప్పుకుని ఎవరైతే స్నానం చేస్తారో వారికి సమస్త పాపాలు నశిస్తాయి. ఆ తర్వాత ఈ 3 రోజుల కాల వ్యవధిలో మనము హరినామ స్మరణ చేస్తూ అంటే రామనామమో కృష్ణనామమో లేదా ఏ దశావతారంలో ఏ నామమైనను చెప్పినను మనకు అనంత పుణ్యం లభిస్తుంది. లేదా మీకు ఉపదేశమున్న మంత్రమైనను చేసుకోండి. అలాగే ఈ యోగిని ఏకాదశి వ్రతము ఆచరించటం వల్ల మనకు ఏవైనా తీవ్ర చర్మ వ్యాధులు అంటే కుష్ఠరోగము లాంటి వ్యాధులు, చర్మ సంబంధమైన వ్యాధులు ఏదైనాను ఉన్నను అవన్నీ సమసిపోతాయి. కాబట్టి దశమి రాత్రి నుండే ఈ యొక్క ఏకాదశిని మొదలుపెట్టి ఏకాదశి రోజు మనము ఉపవాసం ఉండి అంటే మీరు పాలు పండ్లు తీసుకుంటూ మరియు దైవ స్మరణతో ఈ 3 రోజుల సమయాన్ని మనము సద్వినియోగం చేసుకోవలెను. ఇక మరికొన్ని రోజులలోనే దక్షిణాయనం మొదలవుతుంది. కాబట్టి ఈ యొక్క ఏకాదశిని అతి శ్రద్ధతో భక్తితో నిర్వహిస్తే మనం చేసిన ఎన్నో పాపాలను ఈ యొక్క ఏకాదశి ఒక ఖడ్గంలాగా ఖండించి వేస్తుంది. ఎలాగైతే ఈ పాపపు అడవిని దావానంలా అగ్ని దహించి వేస్తుందో అలాగే మన ఈ పాపాలన్నీ దహింపబడతాయి. మీకు వీలైతే ఇప్పుడు చెప్పబోయే మంత్రం చెప్పుకోండి. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీకృష్ణ, జై గురుదేవ్.